ఈరోజు దేవరాపల్లి మండలం తారువా గ్రామం ఆ దేవరదండే గ్రామం ఓడి ముత్యాల నాయుడు గారి అతను ప్రస్తుతం వైసీపీ ఎంపీగా పోటీ చేస్తున్నాడు అక్కడికి బీజేపీ నాయకులు కేనసింగ్కి వెళ్తే ఆ గ్రామంలో దౌర్జన్యం చేసి కారులన్నీ కూడా చెదగొట్టి అక్కడ ముఖ్యమైన నాయకులు కూడా కొట్టడం జరిగిందని చెప్పి నాకు ఇప్పుడే తెలిసింది ఇది చాలా దారుణం ఊడి ముత్యాల నాయుడు గారు మీరు ఎంపీ క్యాండిడేట్ గా పోటీ చేస్తున్నారు అంతేకాకుండా డిప్యూటీ సీఎం గా పదవిలో ఉన్నారు ఒక ఉన్నతమైన పదవి వీళ్ళ క్యాన్వసింగ్కి వస్తే మీరు ఎందుకు పడుతున్నారండి కొట్టవలసిన పని వచ్చిందండి ఇది దౌర్జన్యం కదా ఉన్నతమైన స్థానంలో ఉండి ఈ విధంగా దౌర్జన్యం చేయడం ఎంతవరకు సమంజసమో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవలసినటువంటి అవసరం ఉంది వాళ్ళని దెబ్బలు తిన్న వాళ్ళని పరామర్శ చేయడం కోసం చెప్పి సీఎం రమేష్ గారు వెళ్తే సీఎం రమేష్ గారి మీద కూడా మీరు దౌర్జన్యం చేస్తారని తెలిసింది ఇది ఎంతవరకు కరెక్ట్ అక్కడ ఉన్న పోలీసులు ఏం చేస్తున్నారు ఆ పోలీసులు అంతా ఎవడో సంకనాకుతున్నారు అక్కడ ఇది పద్ధతి కాదు అనకాపల్లి ఎస్పీ గారు నేను చెప్తున్నాను పోలీస్ ఎస్పీ గారికి మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి లేకపోతే మేం కూడా అదే దారిలో నడవలసి వస్తుంది ఇంచేది అంటే దాడులు ఎందుకేస్తున్నారంటే ఇవేళ అనకాపల్లి పార్లమెంట్ ఏరియాలో ఏడు నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండమైన స్పందన ఉంది ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్న పిల్లలతో సహా తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ జనసేన పార్టీని గెలిపించడం కోసం ఆలోచిస్తున్నారు ఇటువంటి సమయంలో ఈ పూడి ముత్యాల నాయుడు గారు ఓడిపోతారని భయంతో దాడులు చేస్తున్నారు దౌర్జన్యాలు చేస్తున్నారు ఇది పద్ధతి కాదు మానుకోమని చెప్పి నేను మనం చేస్తున్నాను ఎస్పీ గారు వెంటనే యాక్షన్ తీసుకోవాలి లేదు గారు నర్సీపట్నం బలిఘట్టంలో పాదయాత్ర వెళ్ళన్నాను బలిఘట్టంలో కూడా వైసీపీ నాయకులు మా పాదయాత్ర మీద క్యానసింగ్ మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేశారు అయితే మా వాళ్ళు జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి భయంపడి పారిపోయారు ఈ దాడులు చేస్తామంటే నాకు పర్మిషన్ ఉంది బలిఘట్టణలో తిరగడానికి నాకు పోలీసులు పర్మిషన్ ఇచ్చారు లో తిరుగుతున్నప్పుడు పోలీసులు కూడా ఇవ్వకుండా